పిసినారి మరియు ఉపాధ్యాయుడు. బీర్బల్ ఇంటి పక్కన ఒక పిసినారి, ఆశపోతు నివసించేవాడు. అతని కుమారుడు అల్లరి చేస్తూ, చదవకుండా కాలం వృధా చేసేవాడు. ఆ పిల్లవాని తల్లి తన కొడుకు చెడిపోతున్నాడని బాధపడి బీర్బల్ సలహా తీసుకోమ్మని తన భర్తను కోరింది. ఒక మంచి ఉపాధ్యాయుడు ఆ పిల్లవానికి విద్యాబుద్ధులు బీర్బల్ సలహా ఇచ్చాడు.
నేర్పగలడని.
ఆ పిల్లవాని తండ్రి ఆ సలహా పాటించేందుకు ఉత్సాహం చూపలేదు. ఎందుకంటే అతడు ఉపాధ్యాయునకు జీతం ఇచ్చి డబ్బు ఖర్చు పెట్టదలచుకోలేదు. కాని అతడి భార్య పోరుపెట్టి తన కొడుక్కి విద్య నేర్పేందుకు ఒక ఉపాధ్యాయుణ్ణి నియమించమని తొందర చేసింది. నెలకు 10 బంగారు నాణాలు ఇచ్చి రోజూ మంచి భోజనం పెట్టేట్టు మాట్లాడి ఒక ఉపాధ్యాయుణ్ణి అతడు చివరకు నియమించాడు. ఆ ఉపాధ్యాయుడు ఆ అల్లరి పిల్లవాణ్ణి దారికి తెచ్చాడు. ఆ పిల్లవాని తల్లి ఎంతో సంతోషించింది. కాని ఉపాధ్యాయుడు చింతాక్రాంతుడైనాడు. అతడికి 3 నెలలుగా జీతం అందలేదు. ఆ విషయాన్ని ఉపాధ్యాయుడు తన శిష్యుని తల్లికి తెలియచేశాడు. ఆమె తన భర్తను ఆ విషయానికి అడిగింది. అతడికి జీతం ఇవ్వటం లేదు. ఎందుకంటే అతడు రోజూ చాలా ఎక్కువ భోజనం చేస్తున్నాడు అని సమాధానం చెప్పాడు. ఆమె ఎంత ప్రయత్నించినా ఆమె భర్త ఆ ఉపాధ్యాయునికి జీతం ఇవ్వలేదు. ఆ ఉపాధ్యాయుడు బీర్బల్కు తన బాధ చెప్పుకున్నాడు. బీర్బల్ అతణ్ణి ఉద్యోగం మానేయమని సలహా ఇచ్చాడు. అయినా అతడి జీతం ముట్టేట్టు చూస్తానని భరోసా ఇచ్చాడు. బీర్బల్ తన ఇంటి పక్కాయనను కలసి ఆ ఉపాధ్యాయునికి ఎందుకు జీతం ఇవ్వటం లేదని అడిగాడు. ఆ ఉపాధ్యాయుడు భోజనం ఎక్కువగా తింటున్నాడని బీర్బల్కు ఆ పిల్లవాని తండ్రి చెప్పాడు. అలా అయితే ఆ ఉపాధ్యాయుణ్ణి వెంటనే ఉద్యోగం నుంచి తీసేసై. అతడి కన్నా ఇంకా మంచి ఉపాధ్యాయుణ్ణి నీకు ఇస్తాను. అతడికి నీవు జీతం ఇవ్వక్కరలేదు. పైగా ఆయన భోజనం కూడా చేయడు అని బీర్బల్ చెప్పాడు. కాని ఒక షరతు పెడుతున్నా. నీవు పాత ఉపాధ్యాయుడికి ఇవ్వవలసిన జీతం మొత్తం ఇస్తేనే కొత్త ఆయన్ను తెస్తాను అని చెప్పాడు. ఆ పిల్లవాని తండ్రి ఎంతో సంతోషించి పాత ఉపాధ్యాయునికి ఇవ్వవలసిన జీతం ఇచ్చేశాడు. మరుసటి రోజు బీర్బల్ ఆ పిల్లవాని ఇంటికి ఒక బుద్ధవిగ్రహాన్ని తీసుకెళ్లాడు. ఇదిగో మీ అబ్బాయికి కొత్త ఉపాధ్యాయుణ్ణి తెచ్చాను అని చెప్పాడు. ఏడీ ఆ ఉపాధ్యాయుడు అని ఆ తండ్రి అడిగాడు. ఇదుగో నా చేతిలో ఉన్నాడు అని బుద్ధవిగ్రహాన్ని చూపాడు. కాని అది విగ్రహం మాత్రమే అన్నాడు పక్కింటాయన. అవును, బాగా చెప్పావు. ప్రపంచంలో అతిగొప్ప ఉపాధ్యాయుడు బుద్ధుడే కదా. ఈ విగ్రహం జీతం అడగదు, భోజనం చేయదు అని బీర్బల్ చెప్పాడు. ఆ పిల్లవాని తండ్రి బీర్బల్ చెప్పదలచిన నీతిని అర్థం చేసుకున్నాడు. అయ్యా, నా తప్పు తెలుసుకున్నాను. నన్ను క్షమించండి. ఆ ఉపాధ్యాయుణ్ణి నేను ఇబ్బంది పెట్టాను. ఆయన్నే మా కుర్రవానికి విద్యనేర్పవలసిందిగా కోరుతాను. అతనికి ప్రతినెలా జీతం కూడా ఇస్తాను అని చెప్పాడు.